అందరికీ నమస్కారం. ఈరోజే చైత్ర ఆదివారం, ఎంతో పవిత్రమైన రోజు. ఈరోజు అదృష్టం ఉన్నవారు మాత్రమే బాల ఆదివార నోము కథ వింటారు. ఈరోజు ఆడవాళ్ళు ఈ కథను వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘసుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఈ కథను వింటే ఆ సూర్య భగవానుడి ఆశీస్సులు అంది ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈరోజు బాల ఆదివారం నోముల కథ వింటారు. మరి ఈరోజు ఏ కథను వింటే మన ఇంట్లో సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం అవంతి పట్టణంలో ఒక బ్రాహ్మణ కుటుంబం నివసిస్తూ ఉండేవారు. వారు ఎంతో పేదవారు. ఆ బ్రాహ్మణ జంటకు ఒక కూతురు, ఒక కొడుకు ఉన్నారు. కొడుకుకు పెళ్ళయింది. కోడలు అత్తామామలను చక్కగా చూసుకునేది. కూతురు చిన్నపిల్ల. ఇలా ఉండగా వాళ్ళింటికి ఒక యోగి భిక్షాటనకు వస్తూ ఉండేవాడు. అలా వచ్చినప్పుడు ఆ ఇంట్లో కూతురు ఆయనకు బియ్యం వేస్తూ ఉండేది. అలా బియ్యం వేసినప్పుడల్లా ఆ యోగి నీకు గంగా స్నాన ఫలితం గాక అని అంటుండేవాడు. అలానే కోడల్ని చూసి మాత్రం దీర్ఘ సుమంగళి భవ, సౌభాగ్య భవతి భవ అని చెప్పి అంటుండేవాడు. ఇదంతా గ్రహించిన బ్రాహ్మణ దంపతులు కూతురు ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. కూతుర్ని మాత్రం గంగా స్నానం ఫలం గాక అని, కోడల్ని మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించడం వల్ల ఇలానే ఎందుకు దీవిస్తున్నారు అని ఎంతో వారు దుఃఖించారు. మరుసటి రోజు అతను వస్తే నిలదీసి అడుగుదామని కూతురుతో చెప్పారు. అలా మరుసటి రోజు ఆ యోగి వచ్చి భిక్షం అడగగా ఆ చిన్నపిల్ల వచ్చి భిక్షం వేసింది. మళ్ళీ ఆ పిల్లను గంగాస్నాన ఫలం గాక అని దీవించాడు. ఇక అక్కడే ఉన్న కోడలి మాత్రం దీర్ఘ సుమంగళి భవ అని దీవించాడు. అది చూసిన బ్రాహ్మణ దంపతులు, ఏంటి స్వామి, నా కూతురు ఏం పాపం చేసింది, నా కూతుర్ని ఎందుకు దీర్ఘ సుమంగళి భవ అని దీవించటం లేదు అని అడగటం లేదు అని అందుకు ఆ యోగి ఇలా అన్నాడు. నీ కూతురికి పెళ్ళి అవ్వగానే కొంతకాలానికే భర్త చనిపోతాడు, కనుకనే అలా దీవించాను. నీ కోడలికి ఐదోతనం ఉన్నందున అలా దీవించాను అంటాడు. అది విని బ్రాహ్మణ దంపతులు బోరున ఏడ్చారు. కూతురు కూడా ఎంతో బాధతో దుఃఖించింది. ఇక బ్రాహ్మణ దంపతులు యోగిని ఇలా ఉపాయం చెప్పమని ఎంతో ప్రాధేయపడ్డారు. దానికి అతను ఇలా చెప్పాడు. చూడు ఉత్తమ దంపతులారా, మీ కూతురుకు పెళ్ళి అవుతుంది. అలా కొంతకాలానికి భర్త మరణిస్తాడు. భర్త చనిపోయిన వెంటనే అతన్ని ఇంటి లోపలే ఉంచి మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళండి. అలా మీరు మీ అమ్మాయిని గంగా స్నానానికి తీసుకువెళ్ళిన సందర్భంలో దారిలో ఒక ముత్తైదువు చీరను మూటకట్టిన పసుపు కుంకుమ పడిపోతాయి.
పడిపోయిన ఆ పసుపు కుంకుమలను మీ కూతుర్ని తీసుకోమని చెప్పి మీరు కూడా ఆ ముత్తైదు స్త్రీ వెనకాలే వెళ్ళండి. ఆ ముత్తైదు స్త్రీ గంగా స్నానం చేయబోయే ముందు ఆ కొంగుకు గల పసుపు కుంకుమలను లేకపోవటం చూసి ఏడుస్తుంది. అప్పుడు మీ పిల్ల దగ్గర ఉన్న పసుపు కుంకుమలను ఇప్పించండి. ఇదిగోనమ్మా నీ పసుపు కుంకుమ అని నీ కూతుర్ని ముత్తైదు స్త్రీకి ఇవ్వమనండి. అలా ఇవ్వగానే ఆమెను మీ పిల్లకు కొంచెం పసుపు కుంకుమ ఇవ్వమనండి. అలానే ఇస్తుంది. అలా ఇవ్వగానే గంగా స్నానం చేసి మీరు ఇంటికి వచ్చేలోపు మీ అల్లుడు బ్రతుకుతాడు అని చెప్పాడు. ఇక అది విని బ్రాహ్మణ దంపతులు ఎంతో సంతోషించారు. ఇక వారు కూతురుకి ఎత్త వయసు రాగానే వివాహం చేస్తారు. అలా కొన్ని రోజులకి భర్త చనిపోతాడు. ఇక వెంటనే ఆ అల్లుడు శవాన్ని ఇంట్లో ఉంచి గంగా స్నానానికి వెళ్తారు. చెప్పిన విధానంగా ముత్తైదుల చేతుల మీదుగా పసుపు కుంకుమను తీసుకొని ఇంటికి వచ్చేసరికి అల్లుడు బ్రతుకుతాడు. ఇక వారు ఎంతో సంతోషించారు. ఇదే బాల ఆదివారం నోము కథ. ఈ కథను విన్నంతనే మహాపాపాలన్నీ పోతాయి. ఈ కథను ఆడవాళ్ళు వింటే నిండు ముత్తైదువుగా దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. ఈరోజు ఎవరైతే అన్నం ముట్టని ఆదివార కథను వింటారో వారికి తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఈ కథను ఈరోజు అదృష్టవంతులు మాత్రమే వింటారు. ఈ కథను భక్తి శ్రద్ధలతో ఎవరైతే వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు. జన్మ జన్మల పాపాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మరి ఈరోజు తప్పనిగా వినవలసిన అన్నం మూటని ఆదివార కథను విందాము. ఆదిశంకరుని కైలాస పార్వతీ పరమేశ్వరులకు నివాసం. పార్వతీదేవికి ఒక అలవాటు ఉంది. రోజు ఏదో ఒక కొత్త కథ పరమేశ్వరుడికి చెప్పమని కోరేది. పరమేశ్వరుడు కూడా ఆనందంతో ఆమెకు అపూర్వమైన కథను వినిపించేవాడు. ఇలా ఒకరోజు పార్వతీదేవి ఒక కథను చెప్పడం ఉండడం వల్ల పరమేశ్వరుడు ఇలా చెప్పడం ప్రారంభించాడు. చూడు పార్వతి, స్త్రీలు సౌభాగ్యవంతులై అన్నోదకాలకు లోటు లేని కథ చెప్తాను విను. పూర్వం వృత్తాసురుని దేవేంద్రుడు సంహరించాడు. అందువల్ల బ్రహ్మహత్య దోషం అతనికి కలిగింది. అప్పుడు ఇంద్రుడు నారాయణుని దగ్గరికి పోయి మొరపెట్టుకున్నాడు. నారాయణుడు కనికరించాడు. అప్పుడు నారాయణుడు ఆ బ్రహ్మహత్య పాపాన్ని 4 భాగాలుగా చేశాడు. మొదటి భాగం భూమికిచ్చాడు, రెండవ భాగం చెట్లకిచ్చాడు, మూడో భాగం అన్ని జంగాలకి ఇచ్చి, నాలుగో భాగం నాతులు అనగా స్త్రీనందులకు ఇచ్చారు. అందువల్లనే స్త్రీలు 4 రోజులు బయట ఉంటారు. ఆ 4 రోజులు వారి భర్తలకు కూడా ఆ స్త్రీలను ముట్టుకోరు. ఆ పాపం పోవాలన్న అన్నం ముట్టని ఆదివారం కథ వినాలి. ఆ కథ చెప్తాను వినుము అని ఇలా చెప్పడం ప్రారంభించాడు.
పూర్వం వేదాలు శాస్త్రాలు చదివిన ఒక సోమయాజి ఉన్నాడు. అతనికి ఏడుగురు కొడుకులు పుట్టారు. ఆ ఏడుగురు మంచి గుణాలు కలవారు. అందులో పుత్రికలు ఇద్దరున్నారు. అందులో చివరి కుమార్తె శృంగారంతో నుండేది. ఆమె అమావాస్య పున్నములకు భర్తకు దూరంగా ఉండేది. ఆ శృంగారపుత్రి ఈ విషయం తన తండ్రికి చెప్పింది. దాంతో ఆలోచించి కుమార్తెను చూసి ఇలా అన్నాడు. చూడమ్మా, అమావాస్య లేదు, పున్నమి లేదు, నువ్వు అస్తమానం నీ భర్తతో ఉండు అని కూతురుకు చెప్పి పంపాడు తండ్రి. అలా రాత్రి పగలు భర్తను విడవకుండా అమావాస్య పున్నమి రోజు విడిపించి పెట్టాలి. అయినా తన తండ్రి చెప్పినట్టుగా ఆ రోజు విడవక భర్తకు ఇష్టం లేకున్నా బలవంతంతో అతనితో కూడి ఉండేది శృంగారపుత్రి. ఇలా కొంతకాలం జరిగింది. అప్పుడు ఆమె శరీరం వింతగా మారింది. విసిద్ధమైన పూర్ణిమ అమావాస్యలతో కూడా భర్తతో నుండటం వల్ల మహాపాపం ఆమెకు చుట్టుకుంది. తిండి తినక అధికమైన శరీరంతో బాధపడసాగింది. ఈ వార్త తెలిసిన సోమయాజి అతని భార్య ఎంతగానో బాధపడ్డారు. ఇంకా సోమయాజి ఆరోగ్యం సూర్యభగవానుడే ఇస్తాడని సూర్యభగవానుడిని అనేక విధాలుగా ప్రార్థించారు. సూర్యదేవ, నా కూతురు తమకేమి అపరాధం చేసింది? ఏ పాపం ఎరగని బాలికకు శరీరంలో ఈ బాధ ఏమిటి తండ్రి అని వేడుకున్నాడు. అప్పుడు సోమయాజికి సూర్యభగవానుడు ప్రత్యక్షమై, కుమారా, నీ కూతురు అమావాస్య పున్నములలో కూడా భర్తతో కలిసి ఉండటం వల్ల ఆ పాపం నీ బిడ్డకు తగిలింది. చూడు, నీ గ్రామంలో సోమిదేవమ్మ ఉన్నది. అన్ని ధర్మాలు తెలిసిన మహా ఇల్లాలు, భర్త మాటను జవదాటని పవిత్రురాలు. ఆమె 365 మహావ్రతాలు చేసిన పుణ్యసాధ్వి, నాకు ముఖ్యమైన భక్తురాలు. అన్నం ముట్టని ఆదివారం వ్రతాలు చేస్తుంది. ఆమె ఒక ఆదివారం ఫలాన్ని నీ వడికి తెచ్చుకున్నావా, నీ బిడ్డ ఆరోగ్యవంతురాలవుతుందని చెప్పాడు. ఇక స్వామి సోమిదేవమ్మ మామూలు ప్రకారంగా ఒక ఆదివారం అన్నం ముట్టకుండా సూర్యదేవుని వ్రతం చేయసాగింది. బూరెలు, గారెలు, అప్పాలు నేతితో చేసి పెట్టింది. వాయనాలుంచింది. 12 మంది బ్రాహ్మణులు పిలిచింది. కానీ ఒక్కరూ రాలేదు. దాని కొరకు ఆమె దుఃఖిస్తూ ఉండగా సూర్యభగవానుడే ముసటి బ్రాహ్మణ రూపాన వచ్చాడు. దానికి సోమదేవమ్మ ఎంతో ఆనందంతో వ్రతాన్ని పూర్తి చేసింది. ఆ సమయానికే ఎంతో బాధతో ఉన్న సోమయాజి వచ్చి ఆ రోజు ఫలం తనకి ఇమ్మని ఆశించాడు. ఆమె ఆశ్చర్యంతో, అయ్యా, ఎవరైనా ధనాన్ని ధాన్యాన్ని కోరుతారు, కానీ వ్రతఫలం ఎవరు కోరరు. కానీ నీవేంటి ఇలా కోరుతున్నావు అనగా ఆ బ్రాహ్మణ బంతిలో ఉన్న సూర్యభగవానుడు లేచి, అమ్మ, అతను రోగంతో బాధపడుతున్నాడని సోమిదేవమ్మతో ఆదివార వ్రత కథను అతనికి ధారపోయించాడు. దాంతో శృంగారపుత్రికి దివ్య కాంతులు వచ్చాయి. అందరూ ఆశ్చర్యపొందారు. సోమిదేవమ్మ ఆ సోమయాజిని చూసి, అయ్యా, ఆదివారం రోజున మీరు నియమంతో ఇప్పుడు నేను ఎలా చేశానో అలానే అన్ని పిండి వంటలతో 12 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టండి.
అందరినీ పిలవండి. ఈ వ్రతం చేయలేని వారికి ఈ వ్రత కథను వినిపించండి. ఈ వ్రత కథ ఎవరైతే వింటారో వారికి ఈ వ్రతం చేసిన మహాఫలం దక్కుతుంది అని చెప్పగా సోమయాజి ఇంటికి వచ్చి ముందు కూతురితో ఈ వ్రతం చేయించాడు. స్త్రీలందరూ ఎంత పాడుకున్నారు. సూర్యభగవానుడే చూసును మమ్ము, ఆయువు ఆరోగ్య భాగ్యాలనిచ్చి రక్షించు, మమ్మెల్ల కాలం నందు జయం సూర్యుడికి, జయ జయము సూర్యుడికి ఇలా అందరూ పాడి అక్షతలు తలపైన వేసుకుని ఎవరి ఇళ్లకు వారు వెళ్ళారని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఈ వ్రతకథ తనకెంతో బాగా నచ్చిందని పరమేశ్వరుడికి పార్వతీదేవి చెప్పింది. అంతేకాదు, ఈ వ్రతకథను ఎవరైతే ఆదివారం రోజు వింటారో వారికి తిరుగులేని ఐశ్వర్యం కలుగుతుందని, ఈ వ్రతకథను చేసిన మహాఫలం దక్కుతుందని చెప్పింది. ఈ వ్రతకథను ఆదివారం రోజు ఎవరైతే వింటారో వారికి భోగభాగ్యాలు కలుగుతాయి, ఆరోగ్యం బాగుంటుంది, నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవిస్తారు. ఇక ఈరోజు ఎవరైతే తరగని ఆదివారాల నోము కథను వింటారో వారికి జీవితంలో దరిద్రం దరిచేరదు, సకల శుభాలు కలుగుతాయి. ఆ పవిత్ర కథను ఇప్పుడు విందాం. రాజు కూతురు, ప్రధాని కూతురు తరగని ఆదివారాల నోము పట్టారు. ప్రధాని కూతురు సంవత్సరం పొడుగునా ప్రతి ఆదివారం తరిగిన కూర తినకుండా తరగకుండా ఉంటూ భక్తి శ్రద్ధలతో 13 కొబ్బరికాయలు, 13 రూపాయలు, చీర జాకెట్టు ముత్తైదులకు వాయనమిచ్చింది. అందువల్ల ఆమెకు ఇంటిలో ధనధాన్యాలు తులతూగుతూ ఉన్నాయి. ఇక ఒకరోజు రాజు కూతురు తరిగినంత మాత్రాన కొంప మునిగిందా సింగినాదమని రాజు కూతురు ఏడాది పొడవునా కూరలు తరుగుతూ తరిగినవే తింటూ నోము పట్టింది. భక్తి లేక నోము నియమం తప్పింది. అందువల్ల రాజు కూతురుకు పుట్టిన పిల్లలందరూ చనిపోయారు. అంతేకాదు, రాజు కూతురు ప్రధాని కూతురు అష్టైశ్వర్యాలతో ఉండటం చూడలేకపోయింది. ఒకరోజు ప్రధాని కూతురు పిల్లలందరినీ బయటకు రప్పించి వారి తలలన్నీ కోసి పెట్టెలో పెట్టి ప్రధాని కూతురికి పంపించింది. ఇక్కడ రాజు కూతురు ఇంత క్రూరమైన పని చేయగా పార్వతీదేవి ప్రధాని కూతురు ఇంట సరిగ్గా ఆమె పిల్లలెందరూ ఉన్నారో అలాంటి వారిని ఉంచి వెళ్ళింది. రాజు కూతురు పంపిన పెట్టె ప్రధాని కూతురుకు ఇంటికి వచ్చి దానిని తీసి అందులో చూడగా తన పిల్లలు ఆడుతూ పాడుతూ బయటకి వచ్చారు. ఇక పార్వతీదేవి ఇచ్చిన పిల్లల్ని చూసుకొని ప్రధాని కూతురు ఎంతో సంతోషించింది. ఇక రాజు కూతురు దాచిని ప్రధాని కూతురు ఇంటికి పంపక ఆమె వచ్చి, అమ్మ, ప్రధాని కూతురు గంపెడు పిల్లలతో హాయిగా ఉంది అని చెప్పింది. అది విని రాజకుమార్తె పార్వతీదేవి వచ్చి తపస్సు చేయగా పార్వతీదేవి ప్రత్యక్షమై, చూడు రాజకుమారి, నీవు నోము నియమం తప్పావు, అందుకే ఇలా ఉన్నావు. భక్తి శ్రద్ధలతో ఇప్పుడు పట్టు అని చెప్పగా అప్పుడు ఆ రాజకుమార్తె ఆ సంవత్సరం 5 కేజీల బియ్యం అలాగే ఉంచి చలివిడి పసుపు కుంకుమలు ఐదుగురు ముత్తైదులకు వాయనమిచ్చి అక్షితలు తలపైన వేసుకుంది. ఆ వ్రతం చేయగా అప్పుడు రాజకుమార్తె తన ధాన్యాలని బిడ్డలతో హాయిగా ఆనందంగా జీవించింది. ఎవరైతే ఈరోజు తరగని ఆదివారం నోము కథను వింటున్నారో మీరు ఎంతో అదృష్టవంతులు. మీ జన్మ జన్మల పాపాలన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఆ సూర్య భగవానుడి దివ్య ఆశీస్సులు మీకు అందుతాయి. నిండు నూరేళ్ళు ఆయుధారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. సకల శుభాలు కలుగుతాయి. విక్రమార్కుని పరిపాలనలో ఉజ్జయిని నగరం మికిలి ఉన్నత ఉన్నత స్థితికి వచ్చింది. విక్రమార్కుడు ధర్మం తప్పకుండా ప్రజల్ని పోషించాడు. ప్రజలకి ఏ హాని రాకుండా కంటికి రెప్పలాగా కాపాడుతూ ఉండేవాడు. విద్వాంసులను, పండితులను, కవులను, కళాకారులను ఆదరిస్తూ వారి ఆశీర్వాదాలను పొందుతూ ఉండేవాడు. వెయ్యేళ్ల విక్రమార్కుడు రెండవ ఇంద్రుడా అన్నట్టుగా మహాభోగభాగ్యాలతో ప్రసిద్ధిగాంచాడు. ఒకనాడు విక్రమార్కుడు మంత్రి అయిన భక్తు విలువిద్యా నిపుణులైన వేటగాళ్లతో వేటకు బయలుదేరతాడు. ఉజ్జయిని నగరానికి సమీపంలో క్రూరమృగ సంచారం ఎక్కువచే సమీప గ్రామవాసులు భయపడి మహారాజుకు విన్నవించుకున్నారు. అందువల్లనే వేటకు బయలుదేరాడు విక్రమార్కుడు. క్రూర మృగాలను చెండాడి కోయవాండ్రకు ఆయా ప్రాంతాలలో నివసించే గిరిజనులకు సౌఖ్యం కలిగించాలని విక్రమార్కుడు వేటకు తగిన వస్త్రధారణ గావించుకొని రథం ఎక్కి బయలుదేరాడు. ఆయన వెనక రథంపై పడి ఆ తర్వాత విల్లుకాండ్రులు, వేటకాండ్లు, వేటకుక్కలు, చక్కములు, వలలు మొదలైన వాటితో పలు దినములు బయలుదేరారు. మృగములను చంపుట చేసి బయటకు కావలసిన వాయిద్యాలతో కొంతమంది సేవకులు కూడా వెళ్ళారు. విక్రమార్కుడు మిక్కిలి చాకచక్యంతో క్రూరమృగాలను అంతమొంచినాడు. ఆయా గిరిజన ప్రాంతీయులకు మృగబాధ లేకుండా చేశాడు. ఆయా గిరిజన ప్రజలు మిక్కిలి ఆనందించి మహారాజుకు మెచ్చునట్లు తన సంతోషం ప్రకటించుచు ఉచ్చగానములచే విక్రమార్కుని ఆనందపరిచారు. విక్రమార్కుడు తిరిగి నగరానికి బయలుదేరాడు. విక్రమార్కుడు భూపాలుడు నగరంలోనే కాక దేశ దేశాల్లో గావించి ఆయా ప్రదేశములో వింతలు విశేషాలను తెలుసుకున్నాడు. విన్నవించుటకు అనేక మంది భటులను నియమించాడు. వారు ఆయా ప్రాంతాలను సందర్శించి వచ్చి వింతలు విశేషాలను విన్నవించుకునేవారు. విక్రమార్కుడు వేట ముగించి తన పరివారంతో నగరానికి వచ్చాడు. ఆ సమయంలోనే దేశ దేశాలను సందర్శించే ఇద్దరు భటులు అక్కడికి వచ్చి విక్రమార్కుని చూసి ఇలా అన్నారు. మహారాజుకు జయము. మహారాజా, మేము అనేక దేశాలు చూశాము. మన సామ్రాజ్యానికి వచ్చిన అనేక ప్రాంతాలను కూడా చూశాము.
సర్వత్రా మేము చూసిన అన్ని ప్రాంతాలలోనూ తమ గురించి పొగిడేవారే తప్ప నిందించేవారు మాకు కనిపించలేదు. మేము చూసిన ఒక ప్రదేశంలో ఒక అద్భుతమైన విశేషం కనిపించింది. అదేమనగా పింజ అరణ్య సమయంలో గల ఒక కీకారణ్యంలో ఒక కాళీమాత అరణ్యం ఉంది. అక్కడ దేవి విగ్రహం మహా భయంకరంగా ఉంది. దేవి విగ్రహం ముందు ఒక నుయ్యిలా పెద్ద అగాధం ఉంది. అందులో నుండి పై వరకు అనేక త్రిశూలాలు ఉన్నాయి. వాటికి పైన ఒక తొట్టె ఉన్నది. ఆ అగాధంపై గల గట్టుపై నిలిచి ఎగిరి ఆ తొట్టెను పట్టుకొని ఖండించిన వారికి దేవి ప్రత్యక్షమై కోరిన వరాలను ఇచ్చును. అట్టి ప్రకటన గల శిలాఫలకం అక్కడ ఉన్నది. ప్రభు, ఆ గట్టును నిలబడి ఎగిరి తొట్టెనందుకునే ఖండించినచో అట్టివారు తప్పక ఆ త్రిశూలాలపై పడగలరు. ఆ పదునైన త్రిశూలాలు శరీరాన్ని తునాతునకలుగా చీల్చివేస్తాయి. అక్కడ ఆ శిలాఫలకాలపై ఉన్న రాత చూసి భయపడి ఎవ్వరు కూడా అందుకు సాహసించటం లేదు. ఎన్నో సంవత్సరాల నుండి అక్కడ ఇలానే ఉందట. ఈ విల్లుడు కూడా ఎన్ని సంవత్సరాల క్రితం నుంచి చూస్తున్నాడట. కానీ ఇంతవరకు అతని సాహసం ఎవ్వరు చేయలేరట. అసలు ఆ ప్రాంతాన్ని చూశాము. అది చాలా భయంకరంగా ఉన్నది. మీరు చూస్తారేమోనని ఈ బిల్లును కూడా తీసుకొని వచ్చినాము. ఆ మార్గమంతయు వీరికి బాగా తెలుసు. ఇతని సహాయంతోనే మేము జగన్మాతను చూడటం, మరలా సరి అయిన మార్గానికి రావటం జరిగిందని విన్నవించుకున్నారు. వారి మాటలను ఆలకించిన విక్రమార్క భూపాలునికి ఆ విచిత్రమేమిటో చూడాలని ఉత్సాహం కలిగింది. వెంటనే భట్టిని చూసి, సోదరా, నీవు రాజ్యానికి పోయి నేను వచ్చే వరకు అక్కడ కార్యాలు చూసుకో. నేను ఆ విచిత్రమేమిటో చూసి వచ్చేదను అని పలికి భట్టిని రాజ్యానికి పంపించాడు. తాను బిల్లుని సహాయంతో ఆ కీకారణ్యానికి బయలుదేరాడు. ఆ మార్గము చాలా భయంకరంగా ఉంది. క్రూరముగ సంచారము, లోయలు, గుహలు, ముళ్ళ పొదలు విశేషంగా ఉన్నాయి. అయినా విక్రమార్కుడు వెనకంజ వేయలేదు. క్రమంగా ఆ ఇరువురు కాళికా దేవాలయం చేరుకున్నారు. గూఢచారి చెప్పిన దానికన్నా ఇక్కడ ఈ లోయ చాలా భయంకరంగా ఉంది. అందులో నుంచి అనేక త్రిశూలాలు మంచి పదును కలిగి మిలమిల మెరుస్తూ ఉన్నాయి. వాటి మీద పెద్ద మది వృక్షం కొమ్మలు వేలాడుతూ 7 ఇనుప గొలుసులు వేలాడుతూ ఉన్నాయి. ఆ మది వృక్షం ఎక్కి గాని లేదా క్రింద గల గట్టుపైన కానీ ఎగిరి కానీ ఆ 7 గొలుసులను పట్టుకొని ఒక వేటున ఖండించాలి. అట్టి సాహసవంతుడికి దేవుడు ప్రత్యక్షమై కోరిన వరాలు ఇస్తుంది. ఇది సారాంశం. ఖండించిన వెంటనే అతను తప్పక త్రిశూలపై పడతాడు. త్రిశూలాలు అట్టివారి శరీరం నుండి దూసుకుపోగలవు. అయినా విక్రమార్కుడు భయపడలేదు. ఇక విక్రమార్కుడు బాగా ఆలోచించాడు. కాళీమాత ఈ పరీక్ష ఎందుకు పెట్టిందో. ఉట్లు తెగ్గొట్టిన వెంటనే అతడు త్రిశూలంపై పడి ప్రాణాలు కోల్పోతాడు. మరి అలాంటి వాడికి దేవి ప్రత్యక్షమై ఎలా వరాలు ప్రసాదిస్తుంది?
ఇందులో ఏదో మహత్త ఉంది అని అనుకుని ఏదేమైనా భయపడి వెనకంజ వేయక ఈ కార్యాన్ని చేస్తాననుకున్నాడు. రాజపుట్టుక గల నావాడికి ఈ పిరికితనం పనికిరాడని నిశ్చయించుకున్నాడు. వెంటనే వరమన్న ఖడ్గం చేత ధరించాడు. దేవికి మనసారా నమస్కరించుకున్నాడు. గట్టు పైకెక్కి ఎగిరి ఆ ఊట్లను అందుకున్నాడు. 7 ఊట్లను వామన హస్తంలోకి తీసుకున్నాడు. దక్షిణ హస్తంతో ఖడ్గంతో ఒక వేటున ఆ 7 ఊట్లను ఖండించాడు. ఇక పైన ఏ ఆధారం లేకపోవటచే విక్రమార్కుడు త్రిశూలాలను పడిపోయాడు. కానీ విక్రమార్కుడికి ఆ త్రిశూలాలు గుచ్చుకోలేదు. అలా దేవి అలా పడిన విక్రమార్కుని చెయ్యి పట్టుకుని గట్టుపై నిలిపింది. ఇక దేవి విక్రమార్కునితో ఇలా అంటుంది. నాయనా విక్రమార్క, నీ సాహసానికి నేనెంతో ఆనందిస్తున్నాను. నీ వంటి సాహసి చిరకాలము ఈ దరిద్రుని పరిపాలించుట ధర్మము. కావున నీవు 1000 సంవత్సరాలు రాజ్యపాలన చేయుదుగాక. నీ సోదరుడు నీ మంత్రి అయిన బట్టి కూడా నీ 1000 సంవత్సరాల పరిపాలనలో ముగిసే వరకు నీ తోడనే ఉంటాడు. అంచమున మీరిరువురు నాలోనే ఐక్యమవుతారు అని ఆశీర్వదించింది. ఇక విక్రమార్కుడు నమస్కారం చేసి, అమ్మా, నీవు ఈ అరణ్యంలో ఉండటం కంటే మా రాజ్యంలో నివసించుము. మా కుటుంబంపై కాక ప్రజలందరూ నిత్యం నిన్ను పూజిస్తారు అని ప్రార్థించాడు. కాళీమాత అందుకు సమ్మతించింది. తర్వాత విక్రమార్కుడు కొన్ని రోజుల్లోనే ఆ కాళీమాత విగ్రహాన్ని ఉజ్జయిని నగరంలో ప్రతిష్ఠింపజేశాడు. కాళీమాత అనుగ్రహం పొంది రాజధానికి చేరుకున్నాడు విక్రమార్కుడు. జరిగిందంతా కూడా భట్టికి తెలియజేసి దేవి ఇచ్చిన 1000 సంవత్సరముల ఆయు పరిమాణం గురించి తెలిపి, మనం ఇరువురం 1000 సంవత్సరాలు హాయిగా విడిపోకుండా జీవించగలమని ఆనందంతో భట్టిని.